Hi friends, welcome to JOSH Study Club. Group two mains exam అనేది దగ్గరికి వస్తుంది. ఈ సందర్భంలో చాలామంది స్టూడెంట్స్ ఇప్పటికి కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే సిలబస్ కంప్లీట్ చేసి రిమైనింగ్ సిలబస్ కంప్లీట్ చేసే విషయంలో భయపడుతూ ఉన్నారు. మరికొంతమంది అయితే sixty to seventy percent syllabus complete చేస్తాం, ఇంకొంచెం ఎయిటీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేస్తున్నాం, మరి ఇట్లాంటి సందర్భంలో రిలాక్స్ అవుతా అని చెప్పి కూడా కొంటున్నారు. మరి ఉద్యోగం వచ్చే విషయంలో ఇప్పటి నుంచి మీరు తీసుకునే డెసిషన్స్ అవ్వచ్చు, మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అవ్వచ్చు, మీరు పెట్టే టైం అవ్వచ్చు. Sixty to seventy or eighty percent syllabus complete చేసిన వాళ్ళు కూడాను ఉద్యోగం తెచ్చుకోలేకపోవచ్చు. Thirty to forty percent syllabus మాత్రం కంప్లీట్ చేసిన వాళ్ళు ఇప్పటి నుంచి ప్రాపర్ వేలో వెళ్ళినా ఉద్యోగం తెచ్చుకోవచ్చు. ఓకే, ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ రోజులా రేపు ఉండకూడదు, ఈ రోజు కన్నా బెటర్గానే రేపు ఉండాలి తప్ప ఈ రోజు కన్నా తక్కువ ఉండకూడదు, ఈ రోజులో ఉండకూడదు. అంటే ప్రిపరేషన్ విషయంలో ఈ రోజు మీరు ఒక థర్టీ పర్సెంట్ సిలబస్ మాత్రం కంప్లీట్ చేస్తే రేపటికి థర్టీ వన్ పర్సెంట్ అవ్వాలి, కానీ అది థర్టీ పర్సెంట్ ఉండకూడదు. కొన్ని సందర్భాలలో చదివింది మర్చిపోయి ట్వంటీ పర్సెంట్కి వెళ్ళకూడదు. చాలామంది విద్యార్థులు చదువుతున్నారు కానీ చదివింది ప్రాపర్ వేలో గుర్తు పెట్టుకున్న ప్రయత్నం చేయకపోవడం, ప్రాపర్ వేలో బిట్స్ ప్రాక్టీస్ చేయకపోవడము, సిలబస్ కంప్లీట్ చేసామనే భ్రమలో ప్రాపర్ ప్లానింగ్ లేక బిట్స్ చేసేటప్పుడు వాటి కన్ఫ్యూజ్ అయ్యి వచ్చిన బిట్స్నే చదివిన బిట్స్నే మార్క్స్ పోయే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇట్లాంటి సందర్భంలో మనకున్న time almost forty five days time ఉంది. ఒకవేళ ఇన్ కేస్ పోస్ట్పోన్ అవ్వకుండా ఎగ్జామ్ జరిగినట్లయితే ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది. మరి ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే సరే మీరు ఇంతవరకు పేపర్ వన్లో ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ ఈ రెండు టాపిక్స్ పైన ఆల్మోస్ట్ అందరికి కూడా అవగాహన ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఈ రెండు టాపిక్స్ పైన మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. రెండో కేటగిరీలో పార్ట్ టూ చూసినట్లయితే economy and science and technology. Science and technology కొత్త సబ్జెక్టు, మరి ఎలాంటి బిట్స్ వస్తాయని చెప్పేసి తెలియదు. ఓకే, సో సిలబస్లో తగ్గట్టు ఇస్తారా లేకుంటే మన ఇండియన్ సొసైటీ లాగా సిలబస్ని దాటి ఇస్తారని చెప్పేసి మనకి అవగాహన లేదు. అదేవిధంగా చూసుకుంటే ఎకానమీ విషయానికి వస్తే అది ఎప్పటికి కూడాను ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కరెంట్ అప్డేట్స్తో లింకప్ అయి ఉన్న సబ్జెక్ట్. అంటే అది ఎప్పటికి మనకు కొత్త సబ్జెక్టే. సో గవర్నమెంట్ మారింది కాబట్టి కొత్త బడ్జెట్, ఓకే, కొత్త సర్వే, కొత్త పథకాలు, సో ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది, రైట్? సో మీరు గమనిస్తే గతంలో చూసుకుంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఎవరికైతే హిస్టరీ అదేవిధంగా జోగ్రఫీలో మంచి మార్క్స్ వచ్చాయో వాళ్ళలో దాదాపు eighty to ninety percent persons అయితే ప్రిలిమ్స్ నుంచి Mains క్వాలిఫై అయ్యారు. సో మనకి కరెంట్ అఫైర్స్ విషయంలో కానీ, ఇండియన్ సొసైటీ విషయంలో కానీ, రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీ విషయంలో కానీ చాలామందికి మంచి మార్క్స్ రాలేదు. చదివినప్పటికీ సిలబస్ కంప్లీట్ చేసినప్పటికీ మంచిగా ప్రాపర్గా మార్క్స్ తెచ్చుకోలేకపోయారు. అంటే ఏంటంటే హిస్టరీ జోగ్రఫీ ఎప్పుడు మారేలాగో ఇక్కడ మనం Mains చూసినట్లయితే పేపర్ వన్లో ఇండియన్ పాలిటీ మరియు ఏపీ హిస్టరీలో మ్యాక్సిమం అప్డేట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఏపీ హిస్టరీలో అయితే నైంటీ నైన్ పర్సెంట్ అప్డేట్స్ అయితే ఉండవు. ఓకే, ఇండియన్ పాలిటీ విషయానికి వస్తే యాజ్ పర్ ఎగ్జామ్ పేపర్ ప్రకారం చూసినా సరే ninety to ninety five percent అనేది మీకు అప్డేట్స్ అనేవి తక్కువ వస్తాయి. కొన్ని సందర్భాల్లో ట్వంటీ పర్సెంట్ వరకు అప్డేట్స్ వచ్చినప్పటికీ ఎయిటీ పర్సెంట్ వరకు మనం పుస్తకాలు ఉన్న ఇన్ఫర్మేషనే ఎగ్జామ్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అంటే మీరు ఇప్పటికి కూడా సిలబస్ అనేది తక్కువ కంప్లీట్ చేసినప్పటికీ ఈ రెండు సబ్జెక్ట్స్ పైన బాగా కాన్సన్ట్రేట్ చేయండి. Okay, so out of one ఫిఫ్టీకి ఎలా లేదన్నా సరే వన్ ట్వంటీ ప్లస్ తెచ్చుకునే విధంగా రెడీ అవ్వండి. సో ఫస్ట్ ఓకే, సెకండ్ విషయానికి వస్తే economy and science and technology. Science and technology మనం చూసినట్లయితే ఐదు పార్ట్స్ ఉన్నాయి. ఈ ఐదు పార్ట్స్లో మనకి ఫస్ట్ టూ టాపిక్స్ అనేవి కంప్లీట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, చివరి మూడు టాపిక్స్ అనేవి ఎన్విరాన్మెంటల్. పాసిబిలిటీ ఉంటే ఎన్విరాన్మెంటల్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడాను కొంచెం అన్ని ఏరియాస్ కూడా చూసుకుంటూ ప్రతి ఏరియా కూడాను ఓకే. సో సపోజ్ మనకి డిఆర్డిఓ గురించి నేర్చుకుంటూ డిఆర్డిఓ సంబంధించిన ప్రతి అంశం కూడాను కూలంకషంగా, సో అవి ప్రయోగించిన ప్రయోగాలు అవ్వచ్చు, వాటి విజయాలు అవ్వచ్చు, వాటి యొక్క సంస్థల విషయం అవ్వచ్చు, అవి రీసెంట్ తీసుకున్న నిర్ణయాల విషయం అవ్వచ్చు, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా దానిపైన చదువుకొని రెడీగా ఉండండి. ఓకే, సో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలోనే P S L V C fifty eight rocket launching అవ్వచ్చు, ఫిఫ్టీ నైన్ రాబోతున్న లాంచింగ్ నుంచి అవ్వచ్చు, వీటిపై కూడా పూర్తి క్లారిటీతో ఉండండి. ఓకే, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో సింగిల్ లైన్ బిట్స్ కన్నా కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏం చదువుకున్నా సరే మనం పై పైన కాకుండా ఇన్ డెప్త్గా చదివే ప్రయత్నం చేయండి. Even eco environmental plus science and technology పైన బాగా కాన్సన్ట్రేట్ చేయండి. Coming to the ఎకానమీ విషయానికి వస్తే మీరు అనుకున్నట్టు ఎకానమీలో నంబర్స్ అనేవి ఎక్కువ అయితే కనిపించవండి. మీరు ప్రీవియస్ పేపర్స్ చూసుకోండి, నంబర్స్ అనేవి సెవెంటీ ఫైవ్లో ఒక మహా అయితే ఒక ఫిఫ్టీన్ వరకు కనిపించవచ్చేమో, కానీ మిగతా సిక్స్టీ బిట్స్ అనేవి నంబర్స్ కనిపించవు, కాన్సెప్ట్ ఉంటుంది. మీరు బడ్జెట్ సర్వే, ఈ బడ్జెట్ కేటాయింపులు లేకపోతే ఈ నెంబర్స్ గురించి ఎక్కువ టెన్షన్ పడద్దు. మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది సపోజ్ మనకి రూపే కార్డ్స్ అవ్వచ్చు, ఓకే, అంటే మనకి వ్యవసాయ పరపతి అని చెప్పేసి ఏపీ ఎకానమీ భాగం చూసుకుంటే రూపే కార్డ్స్, కిసాన్ కార్డ్స్ ఉన్నప్పుడు సో ఈ కిసాన్ కార్డ్స్ ఎన్ని మంజూరు చేసి కాకుండా కిసాన్ కార్డ్ అనేది ఎవరికి ఇస్తారు, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఓకే, దానికి గల అర్హతలు ఏంటి, సో రూపే కార్డు ఉపయోగాలు ఏంటి, సో ఇట్లాంటి వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. జస్ట్ ఎగ్జాంపుల్ అమ్మ. ఓకే, సో మీరు కాన్సెప్ట్ నేర్చుకుంటే ఎకానమీలో మీరు జాతీయ ఆదాయం విషయం అవ్వచ్చు, పంచవర్ష ప్రణాళిక విషయంలో అవ్వచ్చు, నీతి ఆయోగ్ విషయంలో అవ్వచ్చు, ద్రవ్యోల్బణం ద్రవ్యం విషయంలో అవ్వచ్చు, బ్యాంకింగ్ అవ్వచ్చు, ప్రభుత్వ విత్తంలో అవ్వచ్చు, ఓకే, వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, సేవా రంగము, వీటిలో కాన్సెప్ట్ ఓరియంట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నేర్చుకున్న తర్వాత నేర్చుకున్నది ప్రతిరోజు కూడా ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి. మీలో చాలా మందికి ఉన్న నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏంటంటే, అంటే మీరు ప్రాపర్గా మంచి మార్క్స్ స్కోర్ చేయలేకపోతున్న కారణం ఏంటంటే ప్రాక్టీస్ లేకపోవడము. ఓకే, సో ఖచ్చితంగా పర్టికులర్గా ఏదో ఒక ఒక్క బుక్లో ఉంటే దాన్ని బేస్ చేసుకుని అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే ట్రై చేయొద్దు. ఎందుకంటే మార్కెట్లో దొరికే సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక పుస్తకానికి వేరే పుస్తకానికి చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. కొన్ని కాపీ ఉన్నాయి, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. సో కొన్ని ఒక పుస్తకం అయితే రెండు యూనిట్లు కలిపి ఒక పుస్తకం ఉంది, ఆ రెండు యూనిట్లు కలిపి పుస్తకం ఉన్నది మొత్తం ఫైవ్ యూనిట్స్ కలిపి పుస్తకం అయితే ఉన్నాయి. సో దేని చదవాలా దేని వదిలేని చెప్పేసి కూడా చాలా మంది కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఇట్లాంటి కన్ఫ్యూజన్ వదిలేసి సిలబస్ ఏమి ఇచ్చాడు, ఆ సిలబస్ సంబంధించిన అంశాల పుస్తకం ఏదైతే ఉన్నాయా, దాంట్లో కాన్సెప్ట్ అనేది ఏంటని చెప్పేసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చూసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్ ఉన్నాయి. ఓకే, సో డ్రాఫ్ట్లో ఉన్న two thousand twenty two thousand thirty two thousand thirteen policy, two thousand twenty draft policy, so వీటిలో ఉన్న అంశాలు నేర్చుకోండి. సైబర్ టెక్నాలజీ గురించి కానీ, ఓకే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి కానీ, స్పేస్ టెక్నాలజీ, డిఆర్డిఓ గురించి కానీ, ఓకే, న్యూక్లియర్ టెక్నాలజీ గురించి కానీ, తర్వాత ఎనర్జీ రీసోర్సెస్ గురించి కానీ, సో వీటన్నిటిపైన ప్రాపర్గా ప్రతి అంశాన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీరు ఈజీగా మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దీనికి రెఫరల్గా మీరు మన జరిగిన group one, okay, May March seventh జరిగి మార్చ్ సెవెంటీన్ జరిగిన group one prelims exam paper అనేది చూసుకుంటూ కంపేర్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కడ ఇయర్ నుంచి మనకి బిట్స్ వస్తుందని చెప్పేసి కొంచెం ఈజీగా అవగాహన ఉంటుంది. వాటిని చూసుకొని వాటిని నేర్చుకొని బిట్స్ కూడా త్వరగా ప్రాక్టీస్ చేస్తే ఈసారి మిమ్మల్ని మీరు గ్రూప్ టూ ఆఫీసర్గా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు చెప్పిన విషయం ఏంటంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చదివిన స్టూడెంట్స్ సరే సిలబస్ కంప్లీట్ చేసామన్న ఉద్దేశంతో కానీ పొరపాటున నెగ్లెక్ట్ చేస్తే మీకన్నా అనుకున్న వాళ్ళు మిమ్మల్ని పక్కకి తోసి మీ ప్లేస్ని ఓకే మీ ప్లేస్ని వాళ్ళు ఆక్యుపై చేసే అవకాశం అయితే ఉంటుంది. నువ్వు అనొచ్చు సార్ నేను హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసని చెప్పేసి చెప్పొచ్చు, ఇంపాసిబుల్. ఎందుకంటే ఖచ్చితంగా ఎకానమీలో చాలా వరకు మారుతాయి. సో కరెంట్ అంశాలు కూడా చాలా వరకు ప్రభుత్వం వచ్చింది కాబట్టి చాలా మారుతాయి. కాబట్టి ఎవరైనా సరే ఎయిటీ పర్సెంట్ సిలబస్ వరకు కంప్లీట్ చేయొచ్చు. కొత్తగా నేర్చుకోవాల్సింది అయితే చాలా ఉందన్న విషయం గమనించండి. ఓకే, చదవండి, టైం అయితే వేస్ట్ చేయొద్దు. నాకు తెలుసు బేసిక్గా మన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే చివరి వరకు చదవము, చివరి one month quick revision course అని, చివరి one month top five hundred bits, thousand bits, ఈ వీడియో చూసి చాలు బిట్లు పక్కా, గతంలో ఈ బిట్ల నుంచి వచ్చాయి అనే వీడియోస్కి అట్రాక్ట్ అవుతారు. ఏ ఛానల్ నుంచి కానీ టెస్ట్ సిరీస్ కనిపిస్తే దాని మీద డిపెండ్ అవుతారు. కానీ మొదటి నుంచి మీరు ప్లానింగ్ వెళ్ళే ప్రయత్నం చేయరు. ఆ ప్లానింగ్ లేకపోవడమే మీరు సక్సెస్ అవ్వట్లేని విషయం గమనించండి. ఈవెన్ దో మీరు గమనిస్తే చాలామంది ప్రిపరేషన్ పక్కన పెట్టేశారు. సో అలా పక్కన పెట్టడం వల్ల జరిగే నష్టం అనేది మాకేముండదమ్మా, అది మీ పైన పడుతున్న విషయం గమనించండి. ఓకే, కంటెంట్ వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియోస్ కొంచెం పక్కకు పెట్టి ఇక్కడి నుంచైనా సరే ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంది. ఇన్ కేస్ మనకి పోస్ట్ పోన్ అయితే ఓకే అమ్మా, పోస్ట్ పోన్ కాకపోతే ఎగ్జామ్ అయిపోతే ఈ రెస్పాన్సిబిలిటీ, ఈ యొక్క అవకాశం మళ్ళీ మరొక సంవత్సరమో రెండు సంవత్సరానికి వచ్చే అవకాశం ఉండదు. మళ్ళీ ఫిలిమ్స్ పాస్ అవ్వాలి, మళ్ళీ మెయిన్స్కి రావాలి, మళ్ళీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఓకే, సో ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళండి. సో ప్రిపరేషన్ విషయంలో ఎక్కడి నుంచైనా సరే నెగ్లెక్ట్ చేయకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. పక్కవాడు ఏం చెప్పినా సరే వదిలేసండి. మీ ప్రిపరేషన్ విషయంలో మీరు చేస్తున్నది సిలబస్ కంప్లీట్ చేసే విధంగా ఉందా లేదనే విషయం గమనించుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. Okay, thank you, thank you so much.